ఇస్లాంలో ఆడపిల్లల రక్షణ ఉండాలి అని చెప్పే మతం అని అంటూ ఉంటారు. అంటే మౌలిక సూత్రాలు చూస్తే స్త్రీకి సమాన గౌరవం ఇవ్వాలి అది ఇది అని. కానీ అంత డామినేషను, అంత దారుణమైన హింస అన్నది ఎలా ఒప్పుకుంటారు అసలు తల్లిదండ్రులు కూడా?
అంటే వాళ్ళకి హింసలాగా కనబడవు, డబ్బులు కనబడతాయి. ఇది ఈమె పోతే తర్వాత ఇప్పుడు ఖాదిమాలాగా కూడా పోయి వెళ్తున్నారు. ఎంత పెండ్లి కోసం అది పట్టుకుంటున్నారు కదా ఈజీగా. సో ఆధార్ కార్డులో ఎక్కువ ఏజ్ చేసి ఖాదిమా పోస్ట్ మీద వెళ్తున్నారు.
అవును,
అక్కడ మళ్ళీ ఇదే పని.
ఇదే పని.
ఇప్పుడు రోజు జరుగుతూ ఉంటుంది, ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పుడు వాట్సాప్లో మ్యారేజ్ జరుగుతుంది. అట్లీస్ట్ అప్పుడు షేఖ్ వచ్చి ఇక్కడ చూసి చేసేది. కానీ ఇప్పుడు వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తారు, మళ్ళీ ఎవరిది వాళ్ళు లైక్ చేస్తారు, వాళ్ళకి ఖాదిమా పోస్ట్లో తీసుకుపోతారు.
అక్కడి నుంచి రెస్క్యూ అయిన వాళ్ళు తిరిగి వస్తారు కదా మ్యామ్, వాళ్ళు హింసల గురించి చెప్పారా?
వస్తారు. చాలా చెప్తారు.
What kind of, అంటే they go through lot of torture ma'am.
Lot of torture. అంటే ఇప్పుడు రీసెంట్గా మా దగ్గర ఒక అమ్మాయి ఇర్ఫానా అని వచ్చింది. ఆమె వాళ్ళు మీ పాస్పోర్ట్ తీసుకుంటారు, మీ చేతిలో పాస్పోర్ట్ ఉండవు, మీకు ఎక్కడ పోవాలి కనబడవు. ఇల్లు మన దగ్గర ఇల్లు దగ్గర దగ్గర ఉంటాయి కదా, అక్కడ చాలా దూరం దూరం ఉంటాయి. సో ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్ళాలి అంటే కష్టం. సో ఈమె ఏం చేసింది, కొంచెం ధైర్యం చేసి పాస్పోర్ట్ మెల్లగా తీసుకోలేదు. పాస్పోర్ట్ కోసం ఎక్కడ వెళ్ళాలి, ఎంబసీకి వెళ్తే బెస్ట్ ఉంటుంది అని ఆమె చెత్త పారేసి వస్తాను అని చెత్త తీసుకొని బయట వెళ్ళి చెత్త పారేసి ఒక డబ్బులు కూడా లేవు ఆమె దగ్గర. బాధపడి బస్సులో కూర్చొని బస్ వాళ్ళతో డబ్బులు అడిగి ఎంబసీకి వెళ్ళిపోయింది.
ఇండియన్ ఎంబసీకి.
ఇండియన్ ఎంబసీకి పోయి ఇట్లా ఇట్లా నాకు హింస జరుగుతుంది, నేను ఇండియా వాపస్ పోవాలి అంటే పాస్పోర్ట్ ఇచ్చారు. ఆమెది డబ్బులు, ఆమెది లగేజ్ అవి అన్నీ అక్కడే ఉన్నాయి కదా, నేను పోయి తీసుకొస్తానంటే మీకు లగేజ్ అవి కావాలంటే మళ్ళీ పాస్పోర్ట్ మర్చిపో, ఇంటికి వెళ్ళాలి అంటే పాస్పోర్ట్ కావాలి కదా, పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళిపో. సో ఎంబసీ వాళ్ళు పంపించారు ఆమెకి.
ఇండియాకి పంపించేశాను.
ఇండియా.
She came back safe.
She came back safe.
వాళ్ళు వెతుకుతారా మళ్ళీ హౌండ్ చేసి వెనకాల?
ఒక అమ్మాయి ఏమో వాళ్ళు హోటల్ తీసుకుపోయి 15 days చాలా వయలెన్స్ చేశారు. చేస్తే ఆమె ఎట్లయినా ఎస్కేప్ అయ్యి ఆమె కూడా ఎంబసీకి వెళ్ళి మళ్ళీ వచ్చేసారు.
ఈ క్రమంలో I mean చాలా సున్నితమైన విషయం, వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేస్తారు మ్యామ్?
అది వాళ్ళు ట్యాబ్లెట్స్ ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు.
ముసలాయనకి మీరు ప్రెగ్నెంట్ అని తెలిసిపోతే అస్సలు he will not keep you.
సో ఒక అమ్మాయి మునీరా అని ఇక్కడ ఉండేది. ఆమెది ఇట్లనే షేఖ్తో పెళ్ళి అయ్యి ఆమె కొన్ని ఆయన వెళ్ళిపోయారు 15 డేస్ తర్వాత. ఈమె ప్రెగ్నెంట్ అయిపోయింది. ప్రెగ్నెంట్ ఉన్నాను అని ఫోన్ చేస్తే ఆయన ఫోన్లో తలాక్ తలాక్ చెప్పేశారు.
ఎంత దారుణం మ్యామ్.
సో ఆమె దగ్గర ఆ పాప ఉంది, ఆమెకి ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఇట్లా.
ఎక్కడో ఒక భయం, భీతి ఏదో ఉండాలి కదా మ్యామ్, అవన్నీ ఉండవా వాళ్ళకి? ఈ షేకులకి?
వాళ్ళకి ఉమెన్ అంటే ఒక ఆబ్జెక్ట్, ఆబ్జెక్ట్ ఫర్ ప్లెజర్. దానికోసం ఆమె బ్యూటిఫుల్ ఉండే ఎప్పుడు అక్కడ అదే బాధ. వాళ్ళు అందరు ఎట్లా కనబడతారు అంటే, నేను బ్యూటిఫుల్ కనబడితేనే నా హస్బెండ్ నాకు సరిగా చూస్తారు, నేను బ్యూటిఫుల్ ఉండాలి, అది ఆ టెన్షన్లో ఉంటారు. ఇక్కడిది ఈజీగా అవైలబుల్ ఉన్నాయి కదా ఆడవాళ్ళు.
అవును.
బేసికలీ మనం ఈజీగా అవైలబుల్ ఉన్నాయి, అందుకే వాళ్ళు ఈజీగా పెళ్లి చేసి తీసుకువెళ్తున్నారు. ఇప్పుడు హాస్పిటల్లో అపోలోలో అడ్మిషన్ అయిపోయి ఇక్కడ హాస్పిటల్కి కూడా వచ్చేస్తారు. సిక్ అని వచ్చి పెళ్లి చేసి కొన్ని ఎంజాయ్ చేసి వదిలేసి వెళ్ళిపోతారు.
వినడానికి అసలు మతిపోతుంది. అంటే ఇది ఒక ఆల్మోస్ట్ ఆర్గనైజ్డ్ ర్యాకెట్, క్రైమ్ ర్యాకెట్లా ఉంది.
అవును, క్రైమ్ ర్యాకెట్ లాగా ఉంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళు పిల్లలకి పాస్పోర్ట్ రెడీ ఉంది చేతిలో, కానీ వీసా కనబడవు, వీసా ఉండవు చేతిలో. ఆమె ఎయిర్పోర్ట్ దగ్గర అంతా వాళ్ళు రెడీ చేస్తారు. ఈ బ్రోకర్సే, brokers are surviving on this money. So మా ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు, ఆయన చెప్తున్నారు, నేను ఆటో డ్రైవ్ చేస్తే దినమంతా చేస్తే 1500 దాకా వస్తుంది ఎక్కువ చేస్తే. నేను ఈ పని చేస్తే ఒక నెలకి నాకు మినిమం 30,000 వస్తాయి. సో నేను ఏది ప్రిఫర్ చేయాలి చెప్పు? అట్లా అయిపోయింది. ఆటో డ్రైవర్స్, పాన్ వాలాస్ వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ ఉంటారు.
They're all involved in racketing girls.
All are involved. Even the ముందు ముందు పోలీస్ కూడా ఇన్వాల్వ్ ఉండేది, పోలీస్ వాళ్ళు కూడా. ఆప్కే పాస్ తో ఎస్సా హోతా నా మేడం అని చెప్పేది.
ఆప్కే పాస్ అంటే ఓల్డ్ సిటీలోనా లేకపోతే?
ఓల్డ్ సిటీలో ముస్లిమ్స్లో ఇట్లా జరుగుతుంది కదా, ఇది కొత్త ఏంటి ఇది మాటలు.
అవును. అవును. మీరు రక్షించిన ఆడపిల్లల తర్వాత ఏం చేస్తారు మ్యామ్? You give them, మీరు వాళ్ళని చదివిస్తున్నారని తెలుసు చాలామందిని.
అందరికీ చదువు సరిగా రాదు కదా, సో కొంచెం స్కిల్ ట్రైనింగ్ కూడా నేర్పించేసి వాళ్ళు సెటిల్ చేస్తారు.
స్కిల్ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని ఫైనాన్షియల్గా సెటిల్ చేస్తాం. But are they scarred in their hearts?
ఒక్కొక్కసారి వాళ్ళు మర్చిపోతారు, మంచిగా అయిపోయి బాయ్ ఫ్రెండ్కి తీసుకొని హాయిగా పెళ్లి చేసి హాయిగా ఉంటారు. నేను ఎంబసీకి వెళ్ళిన మనిషి పాప సనా అని పేరు, ఆమె వచ్చేసింది, మళ్ళీ ఒక బాయ్ ఫ్రెండ్తో పెళ్లి చేసి ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆమెకి.
సో ఒక్కొక్కసారి సక్సెస్ అవుతుంది.
సక్సెస్ అవుతారు, ఇంకొకసారి అలా గాయాలు ఉండిపోతాయి.
అది మనం మాట్లాడితే వాళ్ళకి చాలా పెయిన్ఫుల్ ఉంటుంది, మాట్లాడలేకుంటే వాళ్ళు they will come back to normal.
But వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించాలి కదా వచ్చాక.
చాలా కౌన్సిలింగ్.
हमारे साथ कुछ धोखा हुआ है, ज़िंदगी से धोखा हुआ है, ऐसी बात को आप कैसे समझाते हैं? ఎలా నేర్పిస్తారు పిల్లలకి to get back their faith in life and God and whatever?
అంటే No, it will take long time. ఒక్కొక్కసారి వాళ్ళు డిప్రెషన్లో వెళ్ళిపోతారు, మెల్లగా తీసేయాలి, వేరే వేరే మాట్లాడి పిక్చర్స్ గురించి మాట్లాడి ఒక 6 మంత్స్ పడతాయి ఒక అమ్మాయికి తీయాలి దాని నుంచి. స్కార్స్ ఉంటాయి మైండ్లో వాళ్ళకి.
So the violence mainly which happens when they move like this is sexual violence, or they also get
Sexual violence, ఎక్కువ సెక్షువల్ వైలెన్స్ ఉంటుంది. అది ఎంత భయంకరంగా అంటే వాళ్ళే అసలు వద్దు మాకు ఇది అని అట్లా ఉంటుంది.
ఎంత హారిబుల్ మ్యామ్ అసలు వాళ్ళకి.
వాళ్ళ మైండ్లో, ఆ షేఖ్ వాళ్ళ మైండ్లో ఎట్లా ఉంటుంది అంటే, ఒక యంగ్ వర్జిన్కి మనం పెళ్లి చేస్తే మనం యంగ్ అయిపోతాం, అందుకే చేయాలి ఇవి అన్నీ. చేసి ఒక్కటేసారి కాదు, మూడు మూడు సార్లు, 10 10 సార్లు అట్లా చేస్తారు. చేసి బేజారు వచ్చి ఒక్కొక్కసారి అక్కడ తీసుకుపోయిన వాళ్ళకి ఇంకా ఎక్కువ వైలెన్స్ ఉంటుంది, ఫ్యామిలీ వైలెన్స్ కూడా ఉంటుంది. సన్స్ మదర్కి కోపం వస్తుంది కదా, మదర్ సన్స్కి పంపిస్తుంది, సన్స్ కూడా వైలెన్స్ చేస్తారు. సో అంత
సన్స్ కూడా సెక్షువల్ వైలెన్స్.
భయంకరం ఉంటుంది అక్కడ. So that she run away from there అట్లా.
అలాగంటే ఒక లేడీ అయ్యుండి హెల్ప్ చేయొచ్చు కదా పిల్లని రక్షించడానికి, అలా చేయలేరు,
అవును. దాని తర్వాత ప్రామిస్క్యూస్ చెప్పి వదిలేస్తారు.
వదిలేస్తారు. ఎంత అసలు భయానకమైన ప్రపంచంలో బ్రతుకుతున్నాం అనిపిస్తుంది ఆడపిల్లలకి. మీరు ఇవాళకి భ్రూణ హత్యలు చూస్తాం నార్త్లో, అసలు అన్ని చోట్ల జరుగుతుంది. కానీ మన పాత బస్తీ, మన హైదరాబాద్ గురించి ఇంత సంబరపడిపోతాం. ఇప్పటికీ జరుగుతుందండి ఇవన్నీ.
ఒక సంవత్సరంలో 2017లో 2000 పెళ్ళి ఇట్లా జరిగినాయి. 2000.
2000 బాల్య వివాహాలు అరబ్ షేకులకి అమ్మేయడం జరిగింది. కానీ అందరూ ఇక్కడ ఉండిపోయారా?
కాదు, అదే కదా, వాళ్ళు వాపస్ వచ్చేస్తారు. 15 డేస్ మ్యారేజ్ అంతనే. సో 7, 18, 19 దాకా మేము రెగ్యులర్ స్టాప్ చేసాం. 2021లో ఎట్లా చేశారంటే ఈవెన్ డ్యూరింగ్ లాక్డౌన్ పెళ్లి జరిగింది. వాట్సాప్లో పెళ్లి జరుగుతుంది, మళ్ళీ ఖాదిమా పోస్టులు పంపిస్తారు వాళ్ళు. సో ఇది ఇర్ఫానా కేసు అప్పుడే 21
ఏమైంది మ్యామ్ ఇర్ఫానా కేసులో?
ఆమె వాపస్ వచ్చింది, కష్టపడింది, ఎంబసీకి వెళ్ళి రాసి.
ఆ అమ్మాయి, ఇందాక చెప్పిన అమ్మాయి, ఆ అమ్మాయి ఎన్నేళ్ళు తనకి?
అంత పెద్ద లేదు, 18 ఇయర్స్ ఉంది.
18 ఇయర్ ఓల్డ్ అమ్మాయి ఇక్కడ నుంచి పెళ్ళి.
ఇప్పుడు 18 ఇయర్స్ అంటే అది అయినప్పుడు 16, 17 ఉండేది.
But she had the guts to come away. Where is she right now, ma'am?
మాతో పనిచేస్తుంది ఇప్పుడు.
ఎంత సాహసం! ఆ దేశం కాని దేశంలో వాళ్ళు చంపేసినా చంపేస్తారు కదా.
అవును, పాస్పోర్టే లేదు చేతిలో, అందరికీ అట్లనే చేసేస్తారు వాళ్ళు.
కానీ అసలు ఎంబసీ ఉంది కనుక్కోవడమే పెద్ద విషయం కదా.
అది ఎంబసీ దాకా పోవాలి కూడా.
అదే, అంటే ఇది not without my daughter సినిమాలో చూసాం మనం, but we haven't actually seen it happen really.
Sana కూడా అట్లనే చేసింది. సనా 15 ఇయరే.
ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ వాళ్ళకి, ఎవరితోనైనా మాట్లాడిస్తారా?
ఎవరితో మాట్లాడాలనేది లేదు.
ఒక రూమ్లో పడి ఉండాలి అంతే.
ఫస్ట్ ఎట్లా చేస్తున్నారు ఇప్పుడు అంటే, ఇంత పెద్ద రూమ్ ఉంటుంది, దాంట్లో అందరికీ ఫస్ట్ ఎంట్రన్స్ అదే, అక్కడే ఉండాలి కొన్ని రోజులు.
అందరు అమ్మాయిలు, పెళ్ళిళ్ళు అయిన అందరూ.
పెండ్లి అంటే వాట్సాప్లో పెండ్లి అయింది.
అదే అదే.
తర్వాత ఆయన వచ్చి మళ్ళీ చూస్తారు, ఫోటోలో బాగుంటే చూడాలని, బాగా లేకుంటే క్యాన్సిల్ అవుతుంది కదా. అట్లా చూసి నచ్చితే తీసుకుంటారు, లేకుంటే అక్కడే వదిలేస్తారు. సో ఎవరెవరికి తీసుకోపోతే వీళ్ళు హ్యాపీగా ఉంటారు, ఎవరికి తీసుకోపోలే అంటే వాళ్ళు అయ్యో మన మళ్ళీ నేను
రిజెక్టెడ్ ఫీల్ అవుతారు.
పరేడ్ చేస్తారు. ముందు ముందు మేము గోల్కొండలో మా స్టింగ్ ఆపరేషన్కి పంపించినాం. సో షాహెదా ఇద్దరు ముగ్గురు పిల్లలు వెళ్ళారు. అక్కడ తయారయ్యి వాళ్ళు అందరు తయారు అవ్వట్లేదు, నువ్వు తయారవ్వట్లేదు అంటే అంత తయారవ్వాలి అంటే మేకప్ అని చేసి ఫిగర్ ఎట్లా చూపెట్టాలి అవి అన్నీ తయారు చేసి ఆయన వాళ్ళు షేఖ్ వాళ్ళు కూర్చుంటారు, అక్కడ నుంచి అటు పరేడ్ చేయాలి. ఆయనకి నచ్చితే ఆయన పిలిచి 500 రూపీస్ ఇస్తారు. అప్పుడు మళ్ళీ తర్వాత మాట్లాడతారు. సో ఒకసారి షాహిదాది మ్యారేజ్ కూడా ఇట్లా సెటిల్ అయిపోయింది. అక్కడ దాకా మేము స్టింగ్ ఆపరేషన్ చేసాం, తర్వాత మళ్ళీ వదిలేసాం, అంతా టూ మచ్ కదా.
కానీ పట్టించారా వాళ్ళని, షేక్లని?
షేఖ్లకి ఒక 3-4 టైమ్స్ మేము పట్టుకున్నాం.
ఏం చేస్తే ఏం శిక్షలు పడతాయి మ్యామ్ చెప్పండి, వాళ్ళు మళ్ళీ రాకుండా?
ఇప్పుడు అర్లియర్ మాకు ఏం లేదు, ఇప్పుడు పాక్సో ఉంది కదా, protection of children against sexual offence అది
So that POCSO should be applicable across all communities కదండి.
across.
It is not only for non Muslims కదా.
No no no. సో ఇది చాలా ముందు ఇట్లా లేదు.
అదే కదా మ్యామ్, పాక్సో యాక్ట్లో POCSO, if POCSO is prevailing, every other law stops, అంతేనా?
అది చేసి పోలీస్ కూడా ముందు అంతా కోఆపరేషన్ లేదు, తర్వాత చాలా కోఆపరేషన్.
ఇప్పుడు మరి షాహీన్ సంస్థ దేని మీద ఫోకస్ చేస్తున్నారండి ఇప్పుడు? Because మీరు అన్నట్టు పాత బస్తీ అల్లర్లు కొంత తగ్గాయి, పరమత సహనం ఏర్పడింది. ఇదివరకు ఒక టైంలో
ఎడ్యుకేషన్ కూడా జరుగుతుంది. స్కూల్ తర్వాత కాలేజ్కి పిల్లలు వెళ్తున్నారు, ఆడపిల్లలు కూడా కాలేజెస్కి వెళ్తున్నారు, కొంచెం బెటర్.